యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చదవండి. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. చూడండి, ఇక్కడ ఏమైనా కండిషన్స్ ఉన్నాయా? లేకపోతే ఏమైనా టైం లైన్ ఏమైనా డిపెండెన్సీస్ కానీ రాసున్నాయా? ఏమీ లేవు. No conditions, no delays, no dependencies. నువ్వు ఎప్పుడైతే దేవుని ప్రభువా నన్ను క్షమించు అని అంటావో నీ హృదయంలో నొచ్చుకున్నప్పుడు వెంటనే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఆ దుర్నీతి నుండి దేవుడు నిన్ను విమోచిస్తాడు. అయితే నువ్వు చేయాల్సిన పని ఒకటే, ఏంటది? అదే పాపంలో నువ్వు నిలిచి ఉండకుండా నిన్ను భద్రపరచుకోవాలి. ఉదాహరణకు డయాబెటీస్ వచ్చిందనుకోండి, లేదా బీపీ వచ్చిందనుకోండి, ఆ కన్సర్న్డ్ పదార్థాలు ఏవైతే ఆ బీపీని రేజ్ చేస్తాయో లేదా షుగర్ లెవెల్స్ని విపరీతంగా ఇంక్రీజ్ చేస్తాయో వాటి మనం దూరంగా ఉంటాం కదా. పాపము అంతకంటే భయంకరమైనది. ఆ విషయంలో ఏవైతే ట్రిగ్గర్స్ ఉన్నాయో, అది సహవాసాలు కావచ్చు, అభిరుచులు కావచ్చు, అలవాట్లు కావచ్చు, వాటిని నువ్వేం చేయాలి? వాటిని వదిలించుకోవాలి. ఇది ఒక్కటే నువ్వు చేయాల్సిన పని. దీనికి కూడా నీకు దేవుడు సహాయం చేస్తాడు. నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నీకు నూతనమైన మనసు, నూతన హృదయాన్ని దేవుడే ఇస్తాడు. కానీ ఇది చేయకుండా మనం కనుక అపరాధ భావంలో కనుక మనల్ని మనం బంధించుకున్నాం అనుకోండి, అపరాధ భావం డిప్రెషన్లో తీసుకెళ్తుంది. అది నిన్ను దేవునికి దూరం చేస్తుంది. అది ఆత్మ సంబంధమైన మరణానికి చేరువగా చేస్తుంది. కనుక ఎప్పుడు కూడా అపరాధ భావంలో బందీలై ఉండకండి. దేవుని సన్నిధిలో మీరు చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమాపణ అడగండి, మనుషులతో సమాధాన పడండి, ఆ తప్పు నుండి, ఆ పాపపు అలవాటు నుండి బయటికి పడండి. అందుకు పరిశుద్ధాత్మ దేవుని సహాయము, దేవుని వాక్యం యొక్క సహాయము, పరిశుద్ధుల సహవాసం యొక్క సహాయం తీసుకోండి. షాలోమ్.